Wow, beautiful.
Thanks Madan.
శారీలో నువ్వు చాలా అందంగా ఉన్నావు. Very nice. Come on, let's start.
Yeah,
Wow, excellent. అచ్చం తెలుగుదనం ముట్టిపడేలా మా ఆర్ఎస్ బ్రదర్స్కి ఎలాంటి డిజైన్స్ కావాలో అలాగే చేశావు. You are really great Madan.
Thank you sir. But ఈ క్రెడిట్ అంతా మా అర్చందే.
ఎప్పుడు ఒంటరిగా వచ్చే నువ్వు ఇప్పుడు ఈ మోడల్తో కలిసి వచ్చినప్పుడే అనుకున్నాను, she must be someone very special to you.
No sir, she is not a model. మా కంపెనీలో క్రియేటివ్ హెడ్గా చేస్తుంది. నా కోసమే మోడల్గా చేసింది.
You are a very lucky person Madan. అమ్మాయి చాలా బాగుంది. Your taste is excellent.
Thank you sir.
I'll make a move.
Okay okay, bye.
తొందరలో గుడ్ న్యూస్ చెప్పాలి. All the best.
thank you sir. Hey, ఏమంటున్నారు?
అర్చన, నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి.
ఏంటి
గోవాలో పరిచయమైనప్పుడు నీ అల్లరి నచ్చింది, ఫ్యాషన్ షోలో నీ క్రియేటివిటీ నచ్చింది. నువ్వు నాతో చేరాక ఎప్పటికీ నువ్వు నాతో ఉండిపోతే బాగుండు అనిపిస్తుంది. I love you Archana, I love you so much.
Madan, నువ్వేనా ఇలా మాట్లాడేది? లవ్ లవర్స్ అంతా ట్రాష్ అన్నావు, అదంతా ఓన్లీ ఫిజికల్ అట్రాక్షన్ అని చెప్పావు. నీలోని ఈ క్వాలిటీస్ చూసే నేను లైక్ చేశాను. You my best friend Madan.
Hello Madan, hello hello, ఏమైంది?
ఇప్పుడు నేను నీకేమైనా చెప్పానా?
ఏం చెప్పలేదు మదన్, ఏమైంది నీకు?
తర్వాత చెప్తాలే పద.
బావా హ్యాపీ బర్త్డే చిచి, many many happy returns of the day.
రేయ్ Thanks రా, thank you very much.
బావా, నా మీద నీకేం కోపం లేదుగా?
ఛ, మనలో మన కోపాలేంట్రా? అయినా నా బర్త్డే గుర్తుపెట్టుకుని గోవా నుంచి ఇక్కడికి వచ్చావు. నాకు నువ్వు తప్ప ఎవరున్నారా? స్టూపిడ్, గోవాలో తిరిగించాలక డైరెక్ట్గా ఇంటికే తీసుకొచ్చావా?
Happy birthday to you.
అది కాదు బావా.
Thank you. నీకు అసలు బుద్ధి ఉందా? ఈ పని తప్ప ఏ పనన్నా సరిగ్గా చేసావా? ఆర్ఎస్ బ్రదర్స్ ఫోటో సెషన్ ఎందుకు చేయలేదురా?
ఓ చేయాలంటే సరైన మోడల్ దొరకదేటి. మందిర్ అయితే దానికి పెర్ఫెక్ట్గా ఉంటుందని తీసుకొచ్చాను చూడు. She just like international model you know. ఆ డార్లింగ్, నువ్వు బాగా జర్నీ చేసి ట్రైన్ అయిపోయావు, లోపలికి వెళ్ళి ఫ్రెష్ అయిపో.
Okay, so sweet. Excuse me.
నేను ఇంటర్నేషనల్ మోడల్ అని చెప్పి నాకే పిచ్చి కథలు చెప్తావా? అవునరే, కొంపతీసి గోవాలో కానీ కమిట్ అయ్యావేంటి?
యా, బ్యాడ్గా థింక్ చేయకు. ఇంత ముందు అమ్మాయిల్లో కమిట్ అవ్వలేదు, పెళ్లి చేసుకుంటానని మాటిచ్చా.
అబ్బో, నువ్వేదో పెద్ద మన్మధుడు అని అమ్మాయి లైక్ చేయట్లేదురా. నీ వెనకాల కారు, డబ్బు, నీ ప్రొఫెషన్ చూసి నిన్ను ట్రాప్ చేస్తుంది. నువ్వేమో కుక్కలాగా తోకాడించుకుంటూ తిరుగుతున్నావు. రేయ్, నీది లవ్ కాదురా, కొవ్వు. వెంటనే అమ్మాయిని గోవా పంపించేయి.
బావా, ప్రతి రోడ్డుకి ఓ మలుపు ఉంటుంది, ప్రతి చెట్టుకి ఓ నీడ ఉంటుంది, దానికి ఓ రోజు ఉంటుంది.
ప్రతి కుక్కకి ఓ తోక ఉంటుంది,
అలాగే ప్రతి మగోడు వెనకాల ఒక ఆడది ఉంటుంది. అందుకే మందిర్ నా వెనకాల వచ్చింది.
అలా వచ్చేసిన ప్రతి అమ్మాయి వెనక బీభత్సమైన కథ ఉంటుంది. ఆ కథకి పెద్ద ట్విస్ట్ ఉంటుంది. అనవసరంగా ప్రాబ్లమ్స్లో ఇరుక్కుంటావు. అమ్మాయిని పంపించేయి.
ప్రాబ్లమా? అది ఎలా ఉంటుంది?
నిన్ను తలచి మైమరచ చిత్రమే అది చిత్రమే, నన్ను తలచి నవ్వుకున్న చిత్రమే అది చిత్రమే. ఆ నింగి నెల్లటికి ఈ భూమి చేరదని నాడు తెలియదులే, ఈనాడు తెలిసెనులే. ఓ చెలి, నిన్ను తలచి మైమరచ.
Don't worry brother. ఇంతకీ నువ్వు ఎందుకు బాధపడుతున్నావో తెలుసుకోవచ్చా?
Love failure.
Love ఫెయిల్యూరా? భూమికి జానబెత్తలేవు. నేను లవ్ చేసిన అమాయకురాలు ఎవరు?
చూడు మిస్టర్.
మిస్టర్ కాదు, James.
Sorry mister James.
Yeah.
అమ్మాయిలు చూసేది పొడుగా పొట్టే అని కాదు, అసలు విషయం ఉందా లేదా అని. ఇక్కడ
అంటే నా దగ్గర విషయం లేక నా డార్లింగ్ వెళ్ళిపోయింది.
హలో, ఏంటి శూన్యంలోకి చూస్తున్నారు? మ్యాటర్ పర్సనల్ టచ్ ఇచ్చిందా? ఫ్లాష్ బ్యాక్ ఉందా?
అవును బ్రదర్, ఈ ప్రపంచమంతా అన్నీ లవ్ ఫెయిల్యూర్సే మళ్ళాగా. Take it easy, just a minute.
One minute.
Excuse me, smile please.
అక్కడ
Press, మనకు పబ్లిసిటీ నచ్చదు.
ఏం పగలు తీసావు నీకు పబ్లిసిటీ? ఈ స్టూడియోలో నేను వర్కర్ని, నా పేరు వీర్రాజు.
దీన్ని డెవలప్ చేసి ప్రింట్స్ వేయి.
అలాగే, పేరేటో?
జేమ్స్. ఇతన్ని ఎక్కడో చూసినట్టుంది.
బయట మీరు చూసిన మరగుజ్జు ఈ ఫోటోలో ఉండే వ్యక్తి ఒక్కడే.
ఓహో, అంటే ఇద్దరు బ్రదర్స్ అన్నమాట.
మీరు హైదరాబాద్ కొత్త?
కాదు, హైదరాబాదే నాకు కొత్త.
తెలివిగా మాట్లాడాను అనుకోవద్దు.
అచ్చా, రేయ్ కన్ఫ్యూజ్ చేయకు, స్ట్రైట్ గా చెప్పు. Who is he?
ఏదో సరదాగా జోక్ చేశాను అంతే.
జేమ్స్ కి జోక్స్ అంటే గిట్టవరా? Come on, tell me who is he? Who is he?
ఇతని పేరు కె శ్రీనివాసరావు. సినిమాల్లో వేషాల కోసం తిరిగి తిరిగి అవకాశాలు రాక బ్రతుకు తెరువు కోసం ఈ స్టూడియో పెట్టాడు. కానీ నటన మీద ఉన్న మమకారం చావక ఓ కొత్త సిద్ధాంతం కనిపెట్టాడు.
Very interesting, continue continue.
నటుడికి నటనే ముఖ్యం, సినిమా కాదు అని. అప్పటి నుంచి జీవనటుడు అయ్యాడు.
జీవ నటుడా?
ఎస్ మిస్టర్ జేమ్స్, అతనికి విగ్గు పెడితే చాలు అది పాత్ర అన్న విషయం మర్చిపోయి జీవించేస్తాడు. మళ్ళీ విగ్గు తీసేసరికల్లా మామూలు మనిషి అయిపోతాడు అంతే.
ఓహో, ప్రపంచంలో నాకంటే పిచ్చోళ్ళు చాలా మంది ఉన్నారన్నమాట. ఓకే, ప్రిన్సెస్ రెడీగా ఉంచు.
అలాగే, అడ్వాన్స్ ఏమైనా ఇస్తారట?
అడ్వాన్స్.
అక్కర్లేదు అక్కర్లేదు, తమరు వెళ్ళరండి.
రావు గారు, మీ వేషం అదిరిపోయింది. మా వేషం డబ్బులిస్తే మేము వెళ్ళిపోతాం.
డబ్బులేంటి, వేషమేంటి? ఒక పక్క నా ప్రియురాలు వెళ్ళిపోయి బాధలో ఉంటే నువ్వేంటమ్మా?
రేయ్, ఈ నెత్తి మీద విగ్గుంటే మన మాట వినడరా, పేకండ్రా.
కర్మ ఈడొకడు.
ఎరా ఎర్రాజో, ఈ జనమేంటి, వీళ్ళ ఎదవేషాలేంటి?
ఏ యథవేషాలు నువ్వేసి ఆలనట్టు?
ఏడ్సాలు, కాసేపట్ట పని మీద బయటికి వెళ్ళి వచ్చేసరికి స్టూడియో అంతా అల్లకల్లోలం చేసి పారించావు. అక్కడ రామానాయుడు గారి స్టూడియో చూడు ఎంత నీట్గా ఉంటుందో.
అది సినిమా స్టూడియో, ఇది ఫోటో స్టూడియో. తొండకి అనకొండకి ఉన్నంత తేడా ఉంది.
ఏడ్సాలే, ఎలగజానాన్ని పంపించాయి.
<laughs>
Naughty.
You are too hottie. <laughs>
Kamu.
ఇదంతా పెళ్ళయ్యాకే.
అప్పుడు కావాలంటే మళ్ళీ చేసుకుందాం.
No way. కాము, మన పెళ్ళెప్పుడు కాము?
నీకెంత తెలుసు నాకు అంతే తెలుసు. మన పెళ్ళి అవ్వాలంటే ముందు మా బావగాడు ఒప్పుకోవాలి.
మన పెళ్ళి మన ఇష్టం, మధ్యలో మీ బావ ఎందుకు ఒప్పుకోవడం?
నువ్వు నన్ను నమ్మినట్టు మా పేరెంట్స్ నన్ను నమ్మలేదు. అందుకే నా జీవితం అట్టుకెళ్ళి మా బావగాడు చేతిలో ఎట్టారు. ఆడు ఓకే అంటేనే మన పెళ్ళి. నువ్వేం టెన్షన్ పడకు. ఈరోజు మా బావగాడు బర్త్డే, ఆడు మంచి మూడ్లో ఉంటాడు. ఆడికి గ్రాండ్ పార్టీ ఇచ్చి అప్పుడు మన పెళ్లి టాపిక్ కదుపుతాను.
హలో
ఒరే బావా,
రేయ్, నీకు ఆ సెల్ ఫోన్ ఎందుకురా? అక్కడి నుంచి మెల్లగా మాట్లాడరా, నాకు వినిపిస్తుంది.
ఈరోజు నీ బర్త్డే కదా, నీ గ్రాండ్ పార్టీ ఇద్దాం అనుకుంటున్నాను.
సారీరా, నేను ఒక ఇంపార్టెంట్ పర్సన్తో మీటింగ్లో ఉన్నాను, కుదరదు, ఫోన్ పెట్టేయ్. మా బావ. అర్చన, ఈరోజు నాకు చాలా ఆనందంగా ఉంది.
ఎందుకు?
మా పేరెంట్స్ లాగే ఎప్పుడూ నా గురించి ఆలోచించే నువ్వు పరిచయమైనందుకు. నేను చెప్పకుండానే నా బర్త్డే తెలుసుకుని నువ్వు ట్రీట్ ఇవ్వడం నాకు చాలా థ్రిల్లింగ్గా ఉంది.
It's my pleasure Madan. Cake రెడీయా?